పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ మే 11వ తారీఖు ఆదివారం. ఈనాడు తల్లి శ్రీ సభ పాస్కా 4వ ఆదివారాన్ని కొనియాడుతూ ఉండగా, ఈ యొక్క ఆదివారాన్ని యేసు మంచి కాపరి, నా గొర్రెలు నా స్వరమును వినును. మరి ప్రభువుని మంచి కాపరిగా కొనియాడుతున్న ఈ యొక్క ఆదివారాన్ని దేవుడు మనకిచ్చి మరి వాక్య ధ్యానానికి పిలుపునిస్తూ ఉండగా భక్తి శ్రద్ధలతో విని ధ్యానించుదాం. నా గొర్రెలు నా స్వరమును వినును. మొదటి పఠనము అపోస్తుల కార్యములు 13వ అధ్యాయం 14వ వచనము మరియు 43వ వచనం నుండి 52వ వచనం వరకు. రెండవ పఠనం దర్శన గ్రంథం 7వ అధ్యాయం 9వ వచనము మరియు 14వ వచనం నుండి 17వ వచనం వరకు. యోహాను సువార్త 10వ అధ్యాయం 27వ వచనం నుండి 30వ వచనం వరకు. సువార్త పఠనాన్ని చదువుకుని ధ్యానించుదాం. నా గొర్రెలు నా స్వరమును వినును, నేను వానిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. నేను వానికి నిత్య జీవం ప్రసాదింతును కనుక అవి ఎన్నటికి నాశనం చెందవు. వానిని ఎవడును నా చేతి నుండి అపహరింపలేడు. వానిని నాకిచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు కనుక వానిని నా తండ్రి చేతి నుండి ఎవడును అపహరింపలేడు. నేనును నా తండ్రియు ఏకమై ఉన్నాము అని చెప్పెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ధ్యానాంశం: కాపరి స్వరం. నా గొర్రెలు విశ్వాసులు నా స్వరమును వినును. ఇచ్చట యేసు తనను తాను ఒక కాపరిగా తెలియజేయుచున్నాడు. యోహాను సువార్త 10వ అధ్యాయం 11వ వచనం. గొర్రెల కాపరి వలె ఆయన మనలను నడిపించును, మార్గము చూపును, మనలను ప్రేమించును, అపాయముల నుండి రక్షించును. ఆయన మనలను వ్యక్తిగతముగా ఎరిగి ఉన్నాడు. మన పేర్లు కూడా ఆయనకు తెలుసు. మనం నిజంగా ఆయన గొర్రెలమైతే, ఆయన మందకు చెందిన వారమైతే ఆయన స్వరమును గుర్తిస్తాం, ఆలకిస్తాం, వింటాం, ఆయనను అనుసరిస్తాం. ఈ లోకంలోనే ఏ ఇతర స్వరములు మనలను బంధింపలేవు. యేసు స్వరమును నేడు మనం మనస్సాక్షిలో, హృదయంలో వినగలగాలి. ఆయనను అనుసరిస్తే మనకు నిత్య జీవితం లభిస్తుంది. శ్రమలను, బాధలను తట్టుకొని జీవించగలం. తండ్రిలో, యేసులో ఏకమై ఐక్యమై జీవించగలం. యేసు తాను మెస్సయ్య అని స్పష్టంగా చెప్పినను యూదులు ఆయనను తిరస్కరించారు. ఎందుకనా వారు ఆయనను ఆలకించలేదు, తద్వారా ఆయనను విశ్వసించలేదు. వారు ఆయన గొర్రెలు కారు కనుక ఆయనను నమ్మలేదు. యూదులకు ప్రభువు మాత్రమే కాపరి, కానీ యేసు గొర్రెలు ఆయన మాట వినును, ఆయనను వెంబడించును. ఆయనను ఆలకించి విశ్వసించి అనుసరించు వారికి నిత్య జీవమును ప్రసాదింతునని వాగ్దానం చేశారు. వారు ఎన్నటికీ నాశనం చెందరు, ఎవరి చేత అపహరింపబడరు. యేసు గొర్రెలమైన మనం ఆయనతో సహవాసం కలిగి జీవించినచో ఆయన మనలను తండ్రి యొద్దకు నడిపించును. నేనును నా తండ్రియు ఏకమై ఉన్నాము అని యేసు పలికాడు. యేసు నిజ దేవుడు. నేను నా తండ్రి వినినదంతయు మీకు విశదపరచితిని. యోహాను సువార్త 15వ అధ్యాయం 15వ వచనం. యేసు తండ్రి స్వరమును విన్నారు. మాట రావాలన్నా మాట్లాడాలన్నా వినగలగాలి. వినటం ద్వారా ఏం జరుగుతుంది? వినటం ద్వారా తెలుసుకుంటాం, తెలుసుకోవటం ద్వారా అర్థం చేసుకుంటాం, అర్థం చేసుకోవటం ద్వారా ఎదుగుతాం, అభివృద్ధి చెందుతాం. ఆ ఎదుగుదల ఆత్మయందు సత్యమందు ఆయన యందై ఉండాలి. అందుకే పౌలు గారు రోమీయులకు రాసిన లేఖలో వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తును గూర్చిన వాక్కు వలన కలుగును అని స్పష్టంగా చెప్పి ఉన్నారు. ప్రియా స్నేహితులారా, యావే నాకు కాపరి, నాకేమి కొదవయు లేదు. కీర్తనకారుడు పలికిన విధంగా ప్రభు మన జీవితంలో కాపరిగా ఉన్నచో మనకు అన్ని సకాలంలో సమృద్ధిగా దొరుకుతాయి. ఈ పాస్కా 4వ ఆదివారాన్ని మంచి కాపరి ఆదివారంగా పిలవడం జరుగుతుంది. సువిశేషంలో తాను ఎన్నుకొనిన ప్రజా సమూహం అనేది మంద మంచి కాపరిగా యేసు ప్రభు తన మంద పైన అనగా మన పైన ప్రేమ భరోసాన్ని ప్రకటిస్తూ ఉన్నారు. నా గొర్రెలకు నా స్వరము తెలుసు అని. కానీ స్వరం తెలియాలి అంటే మందకు మనం కాపరిని ముందుగా మనం కాపరిని ఎరిగి ఆయనను పరిపూర్తిగా తెలుసుకొని ఉండాలి. ఈరోజు ప్రతి ఒక్కరూ ప్రశ్నించుకోవాలి. ఆలకించి ఆయన మన కాపరి అని తెలుసుకునే గొర్రెలుగా ఉన్నామా లేదా అని మనం ధ్యానించాలి.
ఆలకించడం అంటే సాధారణంగా అర్థం చేసుకునేది వినడం అని, కానీ ఆ రెండు పదాల్లో చాలా వ్యత్యాసం ఉంది. ఆలకించడం అంటే వినిన దాన్ని హృదయంలో భద్రపరచుకోవడం, మరియు తల్లి వలె పదిలపరచుకొని మననం చేయడం. తెలుసుకోవడం అంటే సమాచారం కాదు, పరిపూర్తి అవగాహన కలిగి జీవించడం. కాబట్టి నేటి క్రైస్తవులకు ఈ ఆధునిక కాలంలో దేవుడు చక్కటి ప్రశ్న వేస్తూ ఉన్నారు. జీవం కలిగిన పరిశుద్ధ వాక్యంలో నా స్వరాన్ని మీరు ఆలకించి నన్ను విశ్వసించి మంచి గొర్రెల వలె జీవిస్తున్నారా లేదా అని. నా గొర్రెలు ఎన్నటికీ నాశనం చెందవు, నేనును నా తండ్రియును ఏకమై ఉన్నాము. ప్రియ స్నేహితులారా, మరి మనందరం కూడా ప్రభు యొక్క గొర్రెలము, ఆయన మన మేపరి. మరి కీర్తనాకారుడు 23వ కీర్తనలో మనం చదువుకుంటూ ఉన్నాం. యావే నా కాపరి, నాకెట్టి కొదువయు లేదు అని మనం ధ్యానిస్తూ ఉన్నాం. మరి ఆ యొక్క కీర్తనను ఈనాడు పదే పదే చదివి ధ్యానించుదాం. మరి దయగల దేవుడు మన జీవితాల్లో ఒక కాపరిగా లేకుండా ఉండిన ఎడల మన జీవితాలు ఏ విధంగా ఉంటాయో ఆలోచించుకోవాలి. మనం ఏమైపోతామో ఆలోచించుకోవాలి. ఆయన మన నిజ జీవితంలో కాపరిగా ఉంటూ మనలందరినీ నడిపిస్తున్న దేవుడు అని విశ్వసించుదాం. దేవుని యొక్క కాపుదల్లో నిండుగా మెండుగా ఉందాం. ఆయన పరిపాలన ఏక పరిపాలన. ఆయన పరిపాలనలో శాంతి సమాధానం ఉన్నాయి. ఆయన పరిపాలనలో జాలి, దయ, కరుణ ఉన్నాయి. ఆయన పరిపాలనలో క్షమ అనేది ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంది. అంత ప్రేమ కలిగిన దేవుడు, అంత దయగలిగిన దేవుడు ఈ లోకంలో లేడని మనం ధ్యానించాలి. నేను తప్ప వేరే దేవుడు లేడు అని ప్రభువే ప్రకటిస్తూ ఉన్న ఈ శుభ సమయాన్ని ప్రియ స్నేహితులారా, ప్రభు యొక్క మాటను ఆలకించుదాం. ఆయన స్వరాన్ని వినటానికి ప్రయాసపడదాం. ఆయన స్వరంలో ఉన్నటువంటి కమ్మదనాన్ని, మధురమైన పలుకులను, దయగలిగిన పలుకులను విందాం. మరి ఏ విధంగా వినాలి అంటే, ప్రతిరోజు దివ్య సప్రసాదం స్వీకరించడానికి అవకాశం ఉంటే దాన్ని మనం కంపల్సరిగా పాటించాలి. ప్రతిరోజు జపమాలను జపించాలి, వాక్యాన్ని చదవాలి, వాక్యాన్ని హృదయంలో పటిష్టింప చేయమని ప్రభుని పదే పదే బ్రతిమాలాలి. ఆయన దీనుడై మరి మన కోసం వచ్చిన ప్రభువుని మనం మన హృదయాల్లో, మన కుటుంబాల్లో చేర్చుకుందాం. ఆయనే గొప్ప పాలకుడు, ఆయనే మన రాజు, ఆయనే మన సర్వస్వం అని ప్రభువుని ఎల్లప్పుడూ స్వీకరించడం. దయగల దేవుడు మన కుటుంబాలకు మంచి కాపరిగా ఉండమని ప్రాధేయపడి ప్రార్థించుదాం.